ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన కాలనీ సభ్యులందరికీ, డివిజన్ ప్రజలందరికీ ధన్యవాదాలు sir. Electronic media, print media వారు కూడా ధన్యవాదాలు. గత 5 సంవత్సరాల నుంచి కాలనీ ప్రెసిడెంట్గా ఉన్న నన్ను ఈ corporator లెవెల్కి తీసుకొచ్చినందుకు సాయిరామ్ నగర్ కాలనీ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు సార్. నేను ఏదైతే నమ్మకంతో ఆ రోజు 5 ఏళ్ల రోజు 5 సంవత్సరాల ముందు మనం అనుకున్న ప్రోగ్రామ్స్ ఉన్నాయో ప్రణాళిక పద్ధతిగా నా అల్లుని మీద పెట్టిన నమ్మకానికి వెనక ముందు అయినా 16 నుంచి 20 కోట్ల రూపాయలతోని ఈ శంకుస్థాపనలు చేసుకొని డెవలప్మెంట్ల మేయర్ గారు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు సార్. ఒకటే చెప్తున్నా, మనిషి యొక్క నమ్మకం ఏదైతే మనం అనుకున్నామో ఆ రోజు మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు పని చేసి చూపిస్తామని ఏదైతే అన్నామో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడం, మాకు మేయర్ గారు సహకరించడం, కాలనీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు 7 ప్రెసిడెంట్లు గారు అన్నా ఈ విషయంలో నేను వస్తున్నానా అంటే ప్రతిసారి నాకు సహకరించినందుకు, నా అల్లునికి సహకరించినందుకు మీరు అందరికీ ధన్యవాదాలు సార్. ఎప్పటికీ మీ సేవ చేయడానికే నా అల్లుడు మీ అందు ఎప్పుడు పిలిస్తే పలికే మహేందర్ని ఉండాలని నా కోరిక. రేపు రాబోయే ఎలక్షన్లో నేను అనేది ఏందో, ఈ సాయిరాముల కాలనీ నుంచి పంపించిన శ్రీశైలం అన్నది ఏందో ఖచ్చితంగా 3 డివిజన్ల 4 డివిజన్ల శ్రీశైలం అన్న పేరు నా పేరు మీదనే గెలిపించేటట్టు నన్ను ఈ తయారు చేసినందుకు మీరందరికీ ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా నా విజయం ఏందో రానున్న రోజుల్లో చూపిస్తానని చెప్తూ మీ అందరూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ఈరోజు boduppal మున్సిపల్ పరిధిలో 20 డివిజన్లో ఏదైతే ఇన్కంప్లీట్ వర్క్ అయితే నాలా వర్క్ ఉందో మరియు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏదైతే ఇన్కంప్లీట్ ఉన్నదో దానికి శంకుస్థాపన చేయడం జరిగింది 5 కోట్లు 50 లక్షల నిధులతోటి. ప్రత్యేక ధన్యవాదాలు మేయర్ అజయ్ యాదవ్ గారికి, అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి. Thank you, thank you.
20వ డివిజన్లో చివరి రోజైనా కూడా మా corporator గారు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని సంపూర్ణం చేశారు. ఈరోజు అజయ్ గారు, మేయర్ గారు రావడం, corporator గారు రావడం, తోటకూర శ్రీశైలం యాదవ్ గారి ఆధ్వర్యంలో, వేణుగోపాలు అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈరోజు మా కాలనీకి సంపూర్ణమైన పనులు అన్నీ జరిగిపోయినాయని మా మేయర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు Boduppal mayor గారి సహకారంతో మరియు వజ్రేష్ యాదవ్ గారి సౌజన్యంతో 5 కోట్ల 50 లక్షల రూపాయలు 21 డివిజన్కి, 20వ డివిజన్కి పెట్టడం జరిగింది. దీనికి మహేందర్ యాదవ్ గారు corporator మరియు సీనియర్ నాయకులు తోటకూర శ్రీశైలం గారి వీరి సహకారంతో బ్రహ్మాండంగా రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క భారీ విజయాన్ని కాలనీ విజయం ప్లస్ మహేందర్ యాదవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా corporator గారు మేయర్ అజయ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి రోడ్ నెంబర్ 8లో ఉన్నటువంటి ఆ యొక్క కాలువ ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళడం జరిగింది. 5 సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. ఇది లాస్ట్ మూమెంట్లో మాకు ఈ సహకారం చేసినందుకు corporator గారికి మా కాలనీ నుంచి, మా కమిటీ నుంచి మేము ఎంతో రుణపడి ఉంటాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి శ్రీశైలం అన్న గారికి, శ్రీనివాస్ గారికి అందరికీ హృదయపూర్వకంగా మా కాలనీ కమిటీ తరపున, మా కాలనీ తరపున, అందరి తరపున పేరు పేరున మీ అందరం రుణపడి ఉంటాం. అలాగే ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇది చాలా మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. corporator గారి కృషికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you very much.
నేటి ఈరోజు మరి 20వ డివిజన్కి 5,50,00,000 నిధులు మంజూరు చేసినందుకు మరి corporator గారు శ్రీ జడిగే మహేందర్ యాదవ్ గారికి, అలాగే శ్రీశైలం అన్న గారికి మరి ఇంత పెద్ద అటువంటి ఫండ్స్ తెచ్చి మరి 20వ డివిజన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు, మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను ఈరోజు సీసీ రోడ్లని మరి అన్ని రకాలుగా డెవలప్ చేసినటువంటి మన corporator మన జడిగే మహేందర్ అన్న గారికి, అలాగే శ్రీశైలం అన్న గారికి, అలాగే కాలనీ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా మాది బృందావన్ కాలనీ, మా బృందావన్ కాలనీ కూడా 20 డివిజన్లు వస్తుంది. మాది కూడా ఒక చిన్న రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్డు కూడా దానికి మరి ఈ సందర్భంగా మన శ్రీశైలం అన్న గారికి, మరి జరిగే మహేంద్ర గారిని కూడా ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Thank you.